కొర్రెముల గ్రామంలో శ్రీ మహంకాళి అమ్మవారి ద్వితీయ సంవత్సర వార్షికోత్సవ ఉత్సవాలు కన్నుల పండుగగా అమ్మవారి కళ్యాణ మహోత్సవం. గ్రామ ప్రజలందరిపై, భక్తులపై అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్న ఓరుగంటి వెంకటేష్ గౌడ్, మాజీ సర్పంచ్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామంలో ద్వితీయ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా శివ పార్వతుల కళ్యాణం నిర్వహించడం జరిగింది. వేద పండితులు, ఈశ్వర ఉపాసకులు మోత్కూరి వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా కళ్యాణం నిర్వహించడం జరిగింది. శ్రీ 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 మహంకాళి సమేత బ్రహ్మసూత్ర నీలకంఠేశ్వర స్వామి వారి దేవాలయంలో బ్రహ్మశ్రీ వాసుదేవ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త, మాజీ సర్పంచ్ ఓరగంటి కవిత వెంకటేష్ గౌడ్ దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. కన్నుల పండుగగా జరిగిన కళ్యాణంలో మాజీ వార్డు సభ్యులు కోలా ఈశ్వరి, యాదగిరి, భార్గవి, దుర్గా, రాజుగౌడ్, బైండ్ల జంగయ్య చౌదరి, గూడా మాజీ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, మంచాల సుధాకర్, మాజీ వార్డు నెంబర్, గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జరగడం జరిగింది. మహంకాళమ్మ కళ్యాణము శ్రావణ శుక్రవారము, శ్రావణ మాసంలో అమ్మవారికి లేడీస్ అందరము ముత్తైదులు ఇచ్చుకుంటాం కాబట్టి ఈ రోజు రావడము ఇంకా మాకు చాలా సంతోషము. ప్రతి సంవత్సరము ఇలానే చేసుకోవాలని కోరుకుంటున్నాం. జనాలందరూ మేము ఓట్లకు పోయినప్పుడు ఏమన్నారంటే, మహాంకాళమ్మ గుడి లేదు, మనకు మహాంకాళమ్మ గుడి కావాలి అని జనాలు అడిగారు. జనాల కోసము మేము పెద్ద మనుషులందరూ సహకరించారు. అందరి సహకారంతో ఈ సంవత్సరం కూడా కళ్యాణం జరిగింది. అందరి సహకారంతో మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా ఇలానే చేసుకోవాలని, జనాలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
ఒక 2 సంవత్సరాల కింద మూలా నక్షత్రం నాడు శుక్రవారం నాడు ఈ భూమి పూజ అంటే శంకుస్థాపన మహోత్సవాన్ని జరిపించాము. మన గత సంవత్సరము అదే నక్షత్రం రోజు శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమము, కళ్యాణ మహోత్సవం జరిపించాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆశీర్వాదంతో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరిపించాము. ఇదంతా కూడా గ్రామం యొక్క అందరి యొక్క సహకారము, దేవస్థానం నిర్మించినటువంటి వీళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాము. ఇదంతా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనంగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
దేవస్థానం యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మూల నక్షత్రం రోజు, మన మూల నక్షత్రం రోజే అమ్మవారిని మనం ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి అదే విధంగా మనం ఈ సంవత్సరం కూడా మూల నక్షత్రం రోజు శుక్రవారం రోజు మన
హోమము, కళ్యాణం.
హోమం కానీ, కళ్యాణం కానీ, అభిషేకం కానీ, మళ్ళా సంవత్సరం కూడా ఇదే శుక్రవారం నక్షత్రం ఏది మూల నక్షత్రం రోజే మనము అమ్మవారి కళ్యాణం ఉంటుంది. మనం 3 సంవత్సరాలు కంటిన్యూ చేయాలి కాబట్టి అందరి సహకారంతో మనము అమ్మవారి కార్యక్రమం విజయవంతంగా ఈరోజు కళ్యాణం జరిపినాం. మళ్ళీ రేపు కూడా మనకు కార్యక్రమం ఉంది కాబట్టి అందరు హోమము పూర్ణాహుతి ఉంది కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలని, అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది గ్రామం యొక్క మన మాంకాలమ్మ టెంపుల్ నిర్మించబడింది. ఆ రోజు మన కొర్రెముల గ్రామంలో మాంకాలమ్మ టెంపుల్ లేకుండే మనం ఇంతకుముందు మక్త గ్రామానికి మనం ప్రతి సంవత్సరం బోనాలు తీసుకొని వెళ్ళడం జరిగేది. కాకపోతే మనకు గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలందరూ, గ్రామస్తులందరూ నాకు ఒకటే కోరుకున్నారు, ఏదున్నా సర్పంచ్ గారు మీరు ఓట్లకు వచ్చినప్పుడు మాకు ఒకటి అమ్మవారి గుడి కట్టియాలని అందరూ కోరుతున్నారు. దాని ప్రకారమే మనం అమ్మవారి గుడి కట్టియడం జరిగింది. భక్తుల సహకారం, మా సహకారం, అందరి సహకారంతో పెద్ద ఎత్తున గుడి కూడా నిర్మించడం జరిగింది. కొత్త సంవత్సరం అయిపోయింది, ఇది నెక్స్ట్ సంవత్సరం కాబట్టి మంచి కార్యక్రమం జరిగింది. భక్తులు అందరూ సహకరిస్తున్నారు. ఇదే విధంగా మళ్ళా సంవత్సరం వరకు కూడా ఇదే విధంగా అమ్మవారికి భక్తి మార్గంలో అందరూ సహకరించాలని కోరుకుంటూ అమ్మ జై మాంకాలమ్మ.